S8 news కి స్వాగతం. ఆత్రేయపురం మండలం బొబ్బర్లంక వద్ద ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీపై రోడ్డు ఛిద్రమై వాహనదారులు, రైతులు ఇబ్బందులు పడుతున్న విషయం ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి జిల్లా కలెక్టర్ దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా బ్రిడ్జి భాగం కాకుండా మిగిలిన భాగం రోడ్డు నిర్మించడం జరిగింది. కొన్ని సాంకేతిక ఇబ్బందుల దృష్ట్యా బ్రిడ్జిపై రోడ్డు నిర్మించడం వీలు కాలేదు. దానిని కూడా అధిగమించి కలెక్టర్ చే 20 లక్షల రూపాయలు మంజూరు చేయించి ఈ రోజు ప్రభుత్వ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి రోడ్డు పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు.
వెళ్తుందని కోరుకుంటున్నాను.
ఆ?
అటు వెళ్తుందని కోరుకుంటున్నాను.
రైట్. మరి వెహికల్ తెచ్చేవాడు మంది. అమ్మా. రైట్. నేను ఎక్కడ మిషన్ తోటే ఇది అయిపోయింది. రైట్.
चलाइएगा साहब, चलाइएगा।
తీసుకురాను.